మొదటి ప్రశ్న ఏంటి
సువార్థికులు.
మొదటి ప్రశ్న అయ్యారు, Evangelist అంటే అర్థం ఏంటి?
అయ్యా?
Evangelist గా పని చేయడానికి హస్త నిక్షేపణం అవసరమా? ఏదైనా ఒక డినామినేషన్ ఒక మీటింగ్ నిర్వహించినప్పుడు దానికి సంబంధించిన పోస్టర్ కానీ లేదా బ్యానర్ కానీ వాటిపైన అభిషేకం లేని ఒక వ్యక్తి ఫోటోను వేసుకోవచ్చా, వేసుకోకూడదా?
ఇప్పుడు ఇవాంజలిస్ట్ అనేది ఎవరంటే, మనము ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో 4 లేక 5 విధముల పరిచర్యలు పరిచారకులను దేవుడు తన సంఘానికి వరముగా ఇచ్చినట్టుగా రాయబడింది. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు, పరిచర్య ధర్మము జరుగుటకు దేవుడు సంఘంలో మొదట కొందరిని అపొస్తలులుగాను, పిమ్మట కొందరిని సువార్తికులుగాను, ప్రవక్తలుగాను, ఆ పిమ్మట కొందరిని కాపరులనుగా ఉపదేశకులనుగా నియమించెను. ఇందులో అపొస్తలులు, సువార్తికులు నేను ఆదీపస్తంభంలో రాశాను అనుకుంటాను. అందులో అసలు అపొస్తలులు ఎవరు, సువార్తికులు ఎవరు, ప్రవక్తలు ఎవరు, వాళ్ళ లక్షణాలు ఏంటి, ఎలా గుర్తుపట్టాలి అనే స్పష్టమైనటువంటి వివరణ ఈ పుస్తకంలో రాశాను. ఇక్కడ ఉంది చూడండి, అపోస్తలులు ఎవరు, ప్రవక్తలు, సువార్తికులు ఎవరు, కాపరులు ఎవరు. కనుక ఆ బుక్ మీరు చదవండి బ్రదర్ నందన్, అది తెప్పించుకొని మీరు చదవండి. అయితే సువార్త ప్రకటించడానికి ప్రత్యేకముగా దేవుని చేత వరము పొంది అభిషేకించబడి పరిశుద్ధాత్మ దేవుడిచ్చే జ్ఞానము సామర్థ్యంతో సువార్త చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళు స్పెషల్లీ చోజన్ వెసల్స్. అయితే హస్తనిక్షేపణం అవసరమా అన్నారు కదా, ఈ రెండో ప్రశ్నకు సమాధానం చెప్పింది ఇప్పుడు ఇంజక్షన్ ఇవ్వడానికి సర్టిఫికేట్ అవసరమా అన్నట్టున్నది. సర్టిఫికేట్ లేనోడు కూడా ఇంజక్షన్ ఇస్తాడు, కానీ అక్కడ వాడికి రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ ఉంటుంది. వాడు ఏదన్నా తప్పు సిద్ధాంతం చెప్పినా క్రీస్తు న్యాయపీఠం ముందు తోలు ఊడిపోతుంది. ఒక గురు శిష్య పరంపర ఉండాలి. పౌలు తిమోతి మీద హస్త నిక్షేపణ చేశాడు. తిమోతికి చెప్పాడు, త్వరపడి ఎవరి మీదనైనా హస్త నిక్షేపణ చేయొద్దన్నాడు. అంటే తిమోతి మరి కొంతమంది మీద పెట్టాడు. ఇట్లా గురు శిష్య పరంపర ఉన్నప్పుడు ఒట్టిగానే చేయబెట్టరు. వాడికి కావలసినటువంటి జ్ఞానము, సిద్ధాంత పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం అంతా వాడికి నేర్పించి సిద్ధపరిచి అప్పుడు చేతులు పెడతారు. అలాంటప్పుడు వాడు ఇంజక్షన్ కరెక్ట్గా ఇస్తాడన్నమాట.
కనుక ఎవరు పడితే వాళ్ళు సువార్త చెప్పొచ్చు. ఆ మాటకు వస్తే సువార్త ప్రకటించాల్సినటువంటి బాధ్యత ప్రతి క్రైస్తవునిది, క్రైస్తవ స్త్రీది. మీరు వెళ్ళండి, ఇప్పుడు ప్రకటించేవారు లేకపోతే వారు ఎలాగ వింటారు, పంపువాడు లేకపోతే వాడు ఎలా ప్రకటిస్తారంటాడు పౌలు.
అవునండి.
కనుక డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ గాస్పుల్ ప్రాపగేషన్లో ప్రతి క్రైస్తవ విశ్వాసికి పాలు పంపులు ఉండాలి. మన నోరు తెరిచి సువార్త చెప్పాలి, లేకపోతే కరపత్రమైన ఇవ్వాలి, లేకుంటే చెప్పేవాళ్ళ దగ్గరికి నడిపించాలి, లేకపోతే సువార్త ప్రకటన భారము సామర్థ్యం కలిగిన వాళ్ళని ఆర్థిక సహాయం చేసి పంపించాలి. డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ సువార్త నిరంతరం వ్యాపిస్తుండడానికి మనందరం కూడా అభిషిక్తులు అభిషిక్తులు కాని వాళ్ళందరూ పని కలిగి ఉండాలి. కానీ దేవుని చేత ప్రత్యేకించబడ్డ సువార్థికులు అంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గ్యారంటీ అనేది మామూలుగా చెప్పే వాళ్ళ దగ్గర ఉండదు. ఎప్పటికైనా అధికారికంగా నియమించబడ్డటువంటి ఒక MBBS doctor, recognise licence doctor దగ్గరికి ఈ మామూలు ఆర్ఎంపీలు అందరూ పోవాల్సిందే, sooner or later.
అవునండి.
Right, God bless you.
Okay brother,
అయ్యగారు ఇంకొక దీంట్లోనే ఏదైనా ఒక డినామినేషన్ వాళ్ళు వాళ్ళ సంఘానికి సంబంధించిన ఒక మీటింగ్ నిర్వహించినప్పుడు పోస్టర్, బ్యానర్ ఇట్లాంటివి తయారు చేసుకుంటారు కదా, వాటిపైన ఒక వ్యక్తి హస్త నిక్షేపణం అభిషేకం పొందని ఒక వ్యక్తి ఫోటో వేసుకోవచ్చా?
Hi. అసలు అభిషేకము పొందని ఒక వ్యక్తిని దేవుని ప్రతినిధిగా అసలు రికగ్నైజే చేయొద్దు. హస్తనిక్షేపణ పొందని వాడిని దేవుని పక్షంగా మాట్లాడడానికి మనం రికగ్నైజ్ చేయగలిగితే అది రైట్ అవుతే అసలు హస్తనిక్షేపణ పద్ధతి అబాలిష్ చేయాలి.
ఓకే
వాక్చాతుర్యం ఉన్న ప్రతివాడు చెప్పొచ్చు అని రూల్ పెట్టుకోవాలి.
ఓకే అయ్యగారు.
ఆ హస్తనిక్షేపణ లేకపోయినా వాడు దేవుని పక్షంగా మాట్లాడగలిగితే మరి ఇప్పుడు మన చేతులు పెట్టేది ఎందుకు అనవసరంగా?
అంటే అయ్యగారు బోధకునిగా కాదు, ఆ ఒక బోధకుడు వేరు, ఈ ఫోటోలో ఉన్న చాలా మందితో ఒక నలుగురు ఐదుగురు ఫోటోలు వేస్తుంటారు, అలాగా
అంటే ఇన్వైట్ చేసేవాళ్ళనా
ఇన్వైట్ చేసేవాళ్ళు.
నిక్షేపంగా వేసుకోవచ్చు, అది వేరు. ఆహ్వానించేవారు కమిటీ అట్లా చేసుకోవచ్చు, పర్వాలేదు.
ఓకే అయ్యగారు.
okay brother, right.